వేదిక మీద ఉన్నటువంటి పూజ్య స్వామీజీలంతా కూడా ఎదురుగా ఉన్నటువంటి మీకే కాదు ప్రకటన కూర్చొని మాట్లాడుతున్నటువంటి నాకు కూడా ఎంతో ప్రేరణలను అందించేటువంటి వ్యక్తులు వీరబ్రహ్మేంద్ర స్వామి ఒక మాట అంటారు తల్లి తండ్రి గురుడు దైవంబులందున తల్లి పూజ ముఖ్య మెల్లకను సృష్టి స్త్రీ ప్రధానము కాళికాంబ హంస కాళికాంబ అంటాడు అభయ హిందూ సేన జగన్మాత పాదాల చెంత పురుడు పోసుకుని ఈరోజు కలియుగ వరదుడైనటువంటి శ్రీనివాసుని పాదాల చెంత ప్రథమ వార్షికోత్సవం చేసుకోవటం అందున ఈరోజు ప్రప్రథమంగా అనంత లక్ష్మి అన్నగారి భాషణంతో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభం కావటం ఈ ధర్మం యొక్క వైభవానికి ఇది ఒక సంకేతంగా నేను భావిస్తాను ఈరోజున మేము కట్టుకున్నటువంటి ఈ కాషాయంలో షేర్స్ ఉండవచ్చు కానీ మా హృదయాలలో వ్యత్యాసము లేదు అనేటువంటి భావాన్ని మీ అందరికీ తెలియచేవటం కోసం లోకంలో తెలియచేయటం కోసం అక్కడ అధివసించి ఉన్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు పహగా సంఘటన మన అందరి మరిలో మెదులుతూనే ఉంది అక్కడికి వచ్చినటువంటి ముష్కరులు నీవు ఆంధ్ర నుండి వచ్చావా తెలంగాణ నుండి వచ్చావా నువ్వు తెలుగు వాడివా నువ్వు హిందీ వాడివా అని చెప్పి అడగల నువ్వు హిందువా ముస్లింమా అని మాత్రమే అడిగాడు అయితే నీకు బ్రతికేటువంటి హక్కు లేదు అనేటువంటిది వాడి భావన నీవు కల్మాచలకపోతే నీకు జీవించేటువంటి స్వేచ్ఛ లేదు అనేటువంటిది వాడి అభిప్రాయం ఈ ధర్మం యొక్క గొప్పతనం చెప్పుకోవాలి అంటే నీకు గీత చదివకడం రాకపోతే గీతా శ్లోకం ఒక్కటి రాకపోతే ఒక్క వేదవంతమైన నీకు వంట పట్టకపోతే నీవు హిందువు కాదు నీకు ఈ దేశంలో బ్రతికేటువంటి హక్కు లేదు ఈ ప్రపంచంలో జీవించే హక్కు లేదు అని ఏ స్వామీజీ నోటి నుండి రాలేదు ఇది ఈ ధర్మం యొక్క గొప్పతనం హిందూ ధర్మము జీవించడం అనేటువంటిది ప్రతి ఉండటం అనేటువంటిది ఎలాగైనా జరుగుతుంది అది వారల ధర్మ సత్య సదాయకమయ్య దైవం అని చెప్పి జగద్గురుడైనటువంటి కృష్ణ పరమాత్మ రాయబార సందర్భంలో అభయం ఇచ్చాడు ఈ ధర్మం నిలబడుతుంది నిలబట్టడంలో మన పాత్ర ఎంత ఈ వృక్షానికి మన నుండి మనం ఆ పాదాల చెంత సమర్పిస్తున్నామా ఆ సమయాన్ని మనం ఇస్తున్నామా ఇవ్వగలుగుతున్నామా అని ఆత్మ పరిశీలన చేసుకోవటం కోసం రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది రాధా మనోహర్ దాస్ గారు అనేక సందర్భాలలో వారి మనస్తత్వం చాలా చిన్న పిల్లల మనస్తత్వం మనకి వారు అన్యమతాలని మనం చూస్తూ ఉన్నాం కానీ దాని వెనక వారి ఎంత హృదయ వేదన ఉందో ప్రకటన ఉండేటువంటి మా వాళ్ళకి వాళ్ళకు తెలుసు ఈ దేశంలో పుట్టి ఈ నీరు తాగుతూ ఈ గాలి పీలుస్తూ ఈ మూలాల నుండి ఈ ధర్మానికి వ్యతిరేకంగా జన్మనిచ్చినటువంటి తల్లినే నింద చేస్తూ ఉంటే తట్టుకోలేక వారు మాట్లాడేటువంటి మాటలే తప్ప ఎవరి ఎందు వారికి లేదు ఇంకా చెప్పాలి అంటే అత్యంత వాత్సల్యంలో అత్యంత ప్రేమలో అవతలి వాళ్ళు తప్పు చేస్తూ ఉన్నప్పుడు మనం మాట ద్వారా మందలిస్తాం చేత ద్వారా దండిస్తాం అదే వారు చేస్తున్నటువంటి పని వారు చేస్తున్నటువంటి పనికి ఈ అభయ హిందూ వారు సేనాధిపతి అయితే మీరంతా కూడా సైన్యం ఆ సైన్యంలో నేను కూడా అని చెప్పడానికి గర్వపడతాను వారి ఆదేశాలను అనుసరించడానికి పాటించడానికి నేను సిద్ధంగా ఉంటాను అని వారికి అన్ని వేళలా తెలియచేస్తాను నా ప్రకటన కూర్చున్నటువంటి కమలానంద భారతి గారు అనేక సందర్భాలలో దిశను దశను సూచిస్తూ ఇలా చేస్తే బాగుంటుంది ఇలా చేస్తే బాగుంటుంది అనేటువంటి వాత్సల్య పూరితమైనటువంటి భావనతో నాకు సలహాలు ఇస్తూ ఉంటారు ఆ ప్రకటన ఉన్నటువంటి ప్రణవా ప్రణవాత్మానంద స్వామి వారు ఆశ్రమంలోకి వచ్చి నాన్న ఇలా చేస్తే బాగుంటుంది చూస్తూ ఉంటే నాకు ముచ్చట ఇది ఇలా ఉంటే బాగుంటుంది ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి వారు ప్రేరణ కల్పిస్తారు ఇక్కడ ఉన్నటువంటి వారందరిలోనూ వయస్సులో పెద్దవారైనా వారిని చూస్తే అందరికంటే చిన్నపిల్లవాడి మనస్తత్వం మనకు కనపడుతుంది ఆ ప్రకర ఉన్నటువంటి శివస్వామి వారు బ్రహ్మాగారి మఠంలో వచ్చినా మరొక సమస్య వచ్చినా అన్ని తానే అయ్యి అన్నింటా ముందు ఉండి సమస్యల పరిష్కారానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు అయితే కొన్ని సందర్భాలలో పూజ స్వామి వారు స్వస్వరూపానంద స్వామి చెప్పినట్లుగా వారితో కలిసి నడిచేటువంటి అవకాశం ఒక్కొక్క సందర్భంలో మాకు కలగదు అంత మాత్రం చేత వేరు అని కాదు మరొకటి అని కాదు వారు హృదయానికి అత్యంత దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి ఆ ప్రకర ఉండేటువంటి స్వస్వరూపానంద స్వామి వారైతే వారంలో ఒక్కసారైనా మాట్లాడుకుంటాం ఫోన్ చేస్తూ ఉంటారు వారు సూచనలు ఇస్తూ ఉంటారు సలహాలు అందిస్తూ ఉంటారు ఇంతమంది గురించి ఎందుకు చెప్తూ ఉన్నామంటే మొన్న స్వామీజీ వారు అంటూ అందరూ అడ్డనామాలు నేను ఒక్కనే నివు సరదాగా ఈ వ్యత్యాసం పోవాలి వాడు కులము అడిగి చంపల ప్రాంతం అడిగి చంపల భాష అడిగి చంపల మీరంతా హిందువులని వాడు చెప్తూ ఉన్నాడు మన శత్రుడు మనం తెలుసుకోకపోతే ఎలా గడప లోపల కులం గడప దాటితే హిందువులం అని చెప్పి పూజ స్వామీజీ లాంటి వారు అనేక సందర్భాల్లో తెలియజేస్తూ ఉన్నారు దాన్ని అర్థం చేసుకొని మనం సమాజంలోకి వెళ్ళాలి మన ఇంట్లో సంస్కారాల ఆరంభం జరగాలి మన పిల్లలకి సంస్కారాలు అందించాలి మన ఇంట్లో ఉన్నటువంటి స్త్రీమూర్తి ధర్మపత్ని అన్నారు ఆవిడకి ధర్మం యొక్క వైభవం తెలియాలి ఆవిడ ద్వారా ఈ ధర్మము యొక్క వెలుగులు ప్రపంచానికి ప్రసారం కావాలి ఆ విధంగా మనం ప్రయత్నం చేద్దాం సమయం ఇద్దాం మనం ఉన్నటువంటి దేవాలయ కేంద్రాన్ని మనం కాపాడుకుందాం దేవాలయ కేంద్రంలో మనం సమావేశాలు ఏర్పాటు చేసుకుందాం జరుగుతున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి విషయాల గురించి చర్చ చేసుకుందాం అందులో ఆ సమస్య పరిష్కారానికి మన పాత్ర ఏమిటి అని ఆత్మ పరిశీలన చేసుకుని మన వంతు పాత్రను మనం పోషిద్దాం ఆ శక్తిని యుక్తిని ఈ సాధు మహాత్మలంతా కూడా మన అందరికీ అనుగ్రహించాలి అని ప్రార్థిస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ సనాతన వైదిక ధర్మ ప్రచారకులు ధీర వీర సూర పవనసుత హనుమాన్ ఎంతగా మనం అందరం ఆయన్ని ప్రార్థిస్తామో ఆయన వారసులుగా మనందరం కూడా మనకు మనం ప్రకటించుకుంటూ ఆయన్ని అనుసరిస్తుంటాము ఇక్కడ మనందరికీ ఒక హనుమంతుర్లా ముందు నుండి నడిపి